ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కడప ఆర్డీఓ ఆఫీసు ముందు కాశినాయన మండలానికి సంబంధించినటువంటి వరికుంట్ల, నాయనపల్లె, ఆకులనారాయణపల్లె, అట్లాగే కత్తిరిగండ్ల గ్రామ పొలములో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ధర్నాలో పేదలు చేస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్లు ఏమిటంటే, ఈరోజు కాశినాయన మండలంలోని సర్వే నెంబర్లు రెండు వందల పదిహేడు, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై ఒకటి, నూట ముప్పై, రెండు వందల ఏడు, అట్లాగే రెండు వేల రెండు వందల ఇరవై ఏడు ఈ సర్వే నెంబర్లలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పెద్దలు పెద్ద ఎత్తున భూ కబ్జాకు పాల్పడి భూములు ఆక్రమించుకొని పెద్ద ఎత్తున ఈరోజు ఎస్టేట్లు ఏర్పాటు చేయడము, అట్లాగే పెద్ద పెద్ద కంచెలు వేయడము జరిగింది. దాన్ని అంతా కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పట్టాలన్నీ రద్దు చేసి, ఆ ఆన్లైన్ అంతా రద్దు చేసి ఈరోజు ఆ భూమి అంతా కూడా ఫారెస్ట్ వాళ్ళకి అప్పగించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయా గ్రామాల్లో గత రెండు వందల మూడు వందల సంవత్సరాలుగా భూమి లేనటువంటి నిరుపేదలు వంశపారంపర్యంగా కూలి పనులు చేసుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎక మూడు ఎకరాల చొప్పున ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఫారెస్ట్కు ఇవ్వకుండా అది ఆ స్థానిక గ్రామీణ నిరుపేదలైనటువంటి పేదలందరికీ ఇవ్వాలా, దళితులకు ఇవ్వాలా, గిరిజనులకు ఇవ్వాలా, అట్లాగే పేద రైతులకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అనేటువంటి ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. అట్లా కాకుండా గతంలో భూ ఈ పని గత పన్నెండు సంవత్సరాలుగా ఈ భూ పంపిణీ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో జరగడం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చున్నది. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి భూమి పంపకం పక్కన పెట్టిన దాన్ని మళ్ళా ఇప్పుడు తీసుకొచ్చి భూ పంపిణీ చేయాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే మేము ఎర్రజెండాలు నాటి పేదల చేత భూమిని దున్నిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.